నమస్తే, ఈరోజు మనం ఈ వీడియోలో సమాచార పత్ర నిబంధ గురించి నేర్చుకుందాం. సమాచార పత్ర అంటే వార్తాపత్రికలు. మన నిబంధ రాసేటప్పుడు రాసేటువంటి సైడ్ హెడ్డింగ్స్ అన్ని ముందుగా రాసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం అవేంటో. రూపురేఖ, ప్రస్తావన, విషయ విశ్లేషణ, సమాచార పత్రం సే లాభ, ఉపసంహార్. ముందుగా ప్రస్తావన అంటే పరిచయము. जिन पत्रों से हमें समाचार प्राप्त होते हैं उन पत्रों को समाचार पत्र कहते हैं। వార్తాపత్రికలు అంటే ఏంటంటే ఏ పత్రముల ద్వారా అయితే మనము సమాచారాన్ని పొందుతామో వాటిని మనము వార్తాపత్రికలు అని అంటాము. 16वीं शताब्दी में इटली देश के वेनिस नगर में समाचार पत्र का जन्म हुआ। 16వ శతాబ్దంలో ఇటలీ దేశంలోని వెనిస్ నగరంలో మొట్టమొదటిగా వార్తాపత్రికలు పుట్టడం జరిగింది. అంటే ఇటలీ దేశంలోని వెనిస్ నగరంలో మొట్టమొదటిసారిగా వార్తాపత్రికలను ముద్రించడం మొదలుపెట్టారనమాట. भारत में अंग्रेजी सरकार के समय में इंडियन गजट कलकत्ता से शुरू हुआ। భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం యొక్క సమయంలో ఇండియన్ గజెట్ అనేటువంటి వార్తాపత్రికను మొట్టమొదటిసారిగా కలకత్తా నుండి ప్రారంభించడం జరిగింది. కలకత్తే సే షురూ హువా. इसके बाद विषय विश्लेषण। विषय विश्लेषण, संसार में कहाँ क्या हो रहा है इसकी जानकारी हमें समाचार पत्रों ద్వారా मिलती है। ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతోంది అనేటువంటి విషయం అంతా కూడా మనకి ఈ వార్తాపత్రికల ద్వారా మనకి లభిస్తుంది. दुनिया में समाचार पत्र ज्ञान विज्ञान के प्रचार का एक बहुत अच्छा साधन है। ప్రపంచంలో ఈ వార్తాపత్రికలు జ్ఞానము మరియు విజ్ఞానము అంటే మనకి నాలెడ్జ్తో పాటు సైన్స్కి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రచారం చేసేటువంటి ఒక మంచి సాధనము. సమాచార పత్ర కई ప్రకార్ కే హోతే హై. ఈ వార్తాపత్రికలు చాలా రకాలు ఉంటాయి. జైసే దైనిక్, సాప్తాహిక్, పాక్షిక్, మాసిక్, వార్షిక్, అర్ధవార్షిక్ ఆది. అంటే ఏంటి ఈ వార్తాపత్రికలు చాలా రకాలు ఉంటాయి. దైనిక్ అంటే రోజువారీ వచ్చేటువంటి దినపత్రికలు, అలాగే సాప్తాహిక్ అంటే వారానికి ఒకసారి వచ్చేవి, పాక్షిక్ అంటే 15 రోజులకు వచ్చేవి, అలాగే మాసిక్ అంటే నెలకి వచ్చేవి, అలాగే వార్షిక్ అంటే సంవత్సరానికి వచ్చేవి, అర్ధవార్షిక్ అంటే 6 నెలలకు ఒకసారి వచ్చేవి. ఇవన్నీ కూడా వార్తాపత్రికలు మనకు జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని అందిస్తాయి. ఇస్కే బాద్ సమాచార పత్రం సే లాభ్. వార్తాపత్రికల వలన మనకి లాభాలు ఏమిటి?
హమ్ ఘర్ బయటే దేశ్ విదేశ్ కే సమాచార్ జాన్ సక్తే హై. మనం ఇంట్లోనే కూర్చుని దేశ విదేశాల్లో జరిగేటువంటి న్యూస్ అన్నింటినీ కూడా తెలుసుకోవచ్చు. వార్తలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏ విషయాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా మనం వార్తాపత్రికల ద్వారా తెలుసుకోవచ్చు. इसके बाद समाचार पत्रों के द्वारा हम राजनैतिक, सामाजिक, आर्थिक, शैक्षिक तथा धार्मिक और अन्य विषयों पर हमारा ज्ञान बढ़ा सकते हैं। ఈ వార్తాపత్రికల ద్వారా మనము రాజకీయ, సామాజిక, ఆర్థిక, శైక్షిక, ధార్మిక మరియు అన్ని విషయాల గురించి కూడా మన జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. అంటే ప్రపంచంలో జరిగేటువంటి అన్ని విషయాలు మనకు తెలియడం ద్వారా వాటి మీద వాటి గురించిన జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవచ్చు అన్నమాట. సమాచార పత్రం మే బచ్చోం కా భీ పృష్ఠ హోతా హై. సమాచార పత్రాల్లో అంటే వార్తాపత్రికలలో పిల్లలకు కూడా పృష్ఠ అంటే పేజెస్, పిల్లలకు సంబంధించినటువంటి పేజీలు కూడా ఉంటాయి. జిస్మే మనోరంజక్ కహానియా, కవితాయే తథా చుట్కులే ఆది ఆది హోతే హై. వాటిలో ఆ పిల్లలకు సంబంధించినటువంటి పేజెస్లో మనోరంజక్ కహానియా అంటే ఎంటర్టైన్మెంట్ అంటే ఉల్లాసాన్ని అందించేటువంటి కథలు, కవితలు, అలాగే పొడుపు కథలు మొదలైనవి ఉంటాయి. ఇస్కే బాద్ ఉపసంహార్ అంటే ముగింపు. ఆజ్కల్ సమాచార పత్ర హమారే జీవన్ కా ఆవశ్యక్ అంగ్ బన్ గయా హై. ఈ రోజుల్లో వార్తాపత్రికలు మన జీవితంలో తప్పనిసరి భాగముగా అయిపోయాయి. అంటే తప్పనిసరి భాగం అన్నమాట వార్తాపత్రికలు. సమాచార పత్రం కో ఠీక్ ఢంగ్ సే ఉపయోగ్ కరే తో మానవ కళ్యాణ్ హోగా. మనం వార్తాపత్రికలను సరిగా ఉపయోగించుకున్నట్లయితే అవి ప్రజలకు ఎంతో మంచి చేస్తాయి. వర్తమాన్ యుగ్ మే సమాచార పత్ర కా మహత్వ నిరంతర్ బడతా హీ జా రహా హై. వర్తమాన కాలంలో, వర్తమాన యుగములో సమాచార పత్ర అంటే వార్తాపత్రికల యొక్క గొప్పతనము నిరంతరముగా కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. ఎందుకంటే దాని ద్వారా వచ్చేటువంటి వార్తలు మనకి తెలుసుకోవడం ద్వారా మన జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాము. ఇక మరొక టాపిక్ని మనం మరొక వీడియోలో నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అంతేకాకుండా పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. మీ సూచనల్ని, సలహాల్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ధన్యవాదాలు.